Hi all, ఈ వీడియోలో సంక్రాంతికి సంబంధించి టోటల్ టెన్ క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. మీరు ఎన్ని కరెక్ట్ ఆన్సర్స్ గెస్ చేస్తారో కామెంట్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, సంక్రాంతి పండుగ తెలుగు నెలల ప్రకారం ఏ మాసంలో వస్తుంది? Correct answer is option C పుష్యమాసం. Makara Sankranti Telugu నెల అయిన పుష్యమాసంలో వస్తుంది. సాధారణంగా ప్రతి ఏటా సంక్రాంతి పండుగని జనవరి పద్నాలుగు లేదా పదిహేనవ తేదీల్లో జరుపుకుంటాం. నెక్స్ట్ క్వశ్చన్, సంక్రాంతి పండుగ ఏ క్యాలెండర్ ఆధారంగా జరుపుకుంటాం? Correct answer is option B సౌర క్యాలెండర్. సంక్రాంతి పండుగ ప్రధానంగా సౌర క్యాలెండర్ ఆధారంగా జరుగుతుంది. ఇది సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే సమయాన్ని సూచిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, సంక్రాంతి పండుగకు ముఖ్యంగా ఏ దేవుని పూజిస్తారు? Correct answer is option C సూర్యదేవుడు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే రోజు. సూర్యుడు మకర రాశిలోకి అడుగు పెడతాడు కాబట్టి makara Sankranti అనే పేరుతో సంక్రాంతిని జరుపుకుంటాం. పంటలు, జీవనానికి సూర్యుడు ఆధారం కావడంతో ప్రధానంగా సూర్యుడిని పూజిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, భోగి పండుగ ఏ దేవునికి అంకితం చేయబడింది? Correct answer is option C ఇంద్రదేవుడు. భోగి పండుగలో పాత వస్తువులను అగ్నికి ఆహుతి చేస్తారు. పాత ధనాన్ని వదిలి కొత్త ధనాన్ని స్వాగతించే పండుగగా జరుపుకుంటారు. ఇది ఇంద్రుడికి కృతజ్ఞతగా జరుపుకుంటారు. ఎందుకంటే ఇంద్రుడు వర్షాన్నిచ్చే దేవుడు. నెక్స్ట్ క్వశ్చన్, తమిళనాడులో కనుమ పండుగ రోజు జరిగే ప్రసిద్ధ కార్యక్రమం ఏమిటి? Correct answer is option B Jallikattu. Jallikattu అనేది తమిళనాడులో సంక్రాంతి సందర్భంగా ముఖ్యంగా మట్టు pongal రోజున నిర్వహించే పురాతన సాంప్రదాయ ఎద్దుల పందెం. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో గాలిపటాల పండుగకు ప్రసిద్ధి చెందిన రాష్ట్రం ఏది? Correct answer is option C Gujarat. భారతదేశంలో గాలిపటాల పండుగకు ప్రసిద్ధి చెందిన రాష్ట్రం గుజరాత్. నెక్స్ట్ క్వశ్చన్, అంతర్జాతీయ గాలిపటాల పండుగ భారతదేశంలో ఎక్కడ నిర్వహించబడుతుంది?
Correct answer is option D Ahmedabad. ప్రతి సంవత్సరం makara Sankranti సమయంలో గుజరాత్ రాష్ట్రంలోని అహ్మదాబాద్లో అంతర్జాతీయ గాలిపటాల పండుగ నిర్వహిస్తారు. ప్రపంచంలో అనేక దేశాల నుంచి గాలిపటాల కళాకారులు పాల్గొంటారు. నెక్స్ట్ క్వశ్చన్, గుజరాత్లో జరిగే గాలిపటాల ఉత్సవం ఏ పేరుతో ప్రసిద్ధి చెందింది? Correct answer is option C Uttarayana. గుజరాత్లో makara Sankranti పండుగను ఉత్తరాయణ అని పిలుస్తారు. గాలిపటాల పండుగగా కూడా ప్రసిద్ధి చెందింది. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్లో మకర సంక్రాంతిని ఏమని పిలుస్తారు? Correct answer is option B పెద్ద పండుగ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మకర సంక్రాంతిని పెద్ద పండుగ అని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, makara Sankranti నాడు భారతదేశమంతటా ఏ పదార్థంతో సాంప్రదాయ స్వీట్లు తయారు చేస్తారు? Correct answer is option A నువ్వులు. సంక్రాంతి పండుగకి ఎన్నో పిండి వంటలు చేసినప్పటికీ ముఖ్యంగా నువ్వులు, బెల్లంతో ఎక్కువ పిండి వంటలు చేస్తారు. సంక్రాంతి అనగానే ఎక్కువ మందికి అరిసెలే గుర్తొస్తాయని చెప్పాలి. నాకైతే అరిసెలంటే ఎంతో ఇష్టం అండి. మీలో ఎంతమందికి అరిసెలంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. నెక్స్ట్ క్వశ్చన్, సంక్రాంతి పండుగ ఎన్ని రోజులు జరుపుకుంటారు? ఒక్కో ప్రాంతంలో ఒక్కోలా జరుపుకుంటారు. ఈ క్వశ్చన్కి మీకు కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కనుక కామెంట్ చేయండి. మీ ఏరియాలో ఎన్ని రోజులు జరుపుకుంటారో కామెంట్ చేసేయండి. ఈ టెన్ క్వశ్చన్స్లో మీరు ఎన్ని కరెక్ట్ ఆన్సర్స్ గెస్ చేశారో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. వీడియో నచ్చితే ప్లీజ్ దయచేసి ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని జీకే క్వశ్చన్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. మీ ఇంట సంతోషం, ఆరోగ్యం, సమృద్ధి నిండాలని కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులకు నా GK Quiz ఛానల్ తరపున makara Sankranti శుభాకాంక్షలు.